ఒక పల్లెటూరిలో యాదగిరి అనే ఒక వ్యక్తున్నాడు. యాదగిరి ఒట్టి సోమరిపోతువాడు. పనిపాట లేకుండా సరదాగా పెత్తనాలు చేస్తూ గాలికి తిరుగుతూ ఉంటాడు. అతనికి భార్య సామ్రాజ్యం, ఇద్దరు పిల్లలు ఉన్నారు. యాదగిరి పనికి మాలినవాడేగాని చాలా తెలివైనవాడు. ఏ పని చేయకుండా నాలుగు మాయమాటలు చెప్పి డబ్బు సంపాదిస్తుంటాడు. సామ్రాజ్యం కూడా గంతకి తగ్గ బొంతలాగే సోమరిపోతుంది. ఏదో వాళ్ల పెద్దల నుండొచ్చినటువంటి ఆ కొద్దిపాటి ఆస్తిని కరగదీసుకుని తింటుంటారు. ఒకరోజు ఊరి మధ్య రచ్చబండ దగ్గర అరుగుమీద దర్జాగా కూర్చొని కూనిరాగాలు తీస్తుంటాడు యాదగిరి. అప్పుడే అక్కడికొస్తాడు ఆ ఊళ్ళోని ఒక ముసలాయన.
ఒరే యాదగిరి, పని పురుష లక్షణం అంటారా? ఇట్టా ఖాళీగా పడుకుంటే ఏమొస్తుంది చెప్పు? సుఖమొస్తుంది. ఆ సామెత చెప్పిన వాడికి ఏం తెలుసు చాకరీ చేసేటప్పుడు ఒళ్ళు పడే కష్టం. అయినా కష్టపడి పని చేయడం మా ఇంట వంట లేదు. అదేం సంసార లక్షణంరా? అలా చేస్తే నలుగురిలో ఎంత చిన్నతనంగా ఉంటుంది, గౌరవమే ఉండదు. ఈ నలుగురి గౌరవం ఎవరికి కావాలి? ఓరి నీ పాసుగులా, ఇట్టంటి బుర్రిచ్చాడేంట్రా దేవుడు నీకు? నీకివ్వలేదని ఏడువు. సర్లే, నీతో మాట్లాడుతూ కూసుంటే ఎట్టా? పోయి ఒక ముద్ద తినాలి, ఆకలవుతుంది. దమ్మిడి సాకిరీ చెయ్యకపోయినా ఆకలి మాత్రం బాగా వేస్తుంది నీకు.
ముసలాయన మాటలు పట్టించుకోకుండా యాదగిరి ఇంటికొస్తాడు. భార్యాభర్త పిల్లలతో కూర్చుని అన్నం తింటుంటాడు.
రోజూ ఇదే కూరలు తిని తిని తినబుద్ధి కావటం లేదు నాన్న.
రుచికరమైన ఆహారం తినాలని నాలుక ఉవ్విళ్ళూరుతుంది.
అవునరా, నాకు కూడా నాలుక సప్పబడిపోయింది. ఊళ్ళో అయినా ఏవైనా శుభకార్యాలుంటే బాగుండు, భోజనాలుంటాయి.
ఏవయ్యో, భోజనాలంటే గుర్తొచ్చింది. పోయినసారి మన బంధువుల పెళ్లికెళ్ళినప్పుడు నాగయ్య అన్నయ్య గారనే దూరపు బంధువుని కలిశాంగా. అప్పుడైనా ఎప్పుడైనా తీరిక కుదిరినప్పుడు ఓసారి మా ఇంటికి రండని పిలిచాడుగా, అదేదో ఇప్పుడు పోదాం.
ఆ మాట వినగానే యాదగిరి మొహం ఆనందంతో వెలిగిపోతుంది.
అంత మంచి శుభవార్తని ఇంత లేటుగా గుర్తు చేసావేంటే? కానీ కానీ తొందరగా బట్టలు సర్దు బయలుదేరదాం
అని ఇద్దరు బట్టలు సర్దుకొని బయలుదేరారు.
ఓ కాంతమ్మక్క, మేం తిరిగి వచ్చే వరకు కాస్త మా ఇల్లు చూస్తూ ఉండు. ఏంటి అప్పుడే మళ్ళీ ఇంకో ప్రయాణమా? మొన్ననే గదే ఏదో చుట్టాల ఊరు పోయి నెల రోజులుండొచ్చారు. ఏం చేస్తాం మరి, మాకు చుట్టాలు ఎక్కువాయే, చుట్టాలను వదులుకుంటే ఎలా?
ఈసారెన్ని రోజులు మకాం? ఏమో తెలీదు. మేం తిరిగి ఎప్పుడొస్తే అప్పుడొచ్చినట్టనుకో. మేం పోతామన్నా పోనివ్వరుగా మా చుట్టాలు అలాంటి వాళ్ళు. వాళ్ల మాట కాదనలేక మేం కూడా ఉండిపోతాం. అమ్మ పుట్టిల్లు మేనమామకు తెలీదా అన్నట్టు ఎప్పటి నుండో మీ ఇంటి పక్కనుంటున్నా. మీ గురించి నాకు తెలీదా? మీరు జిడ్డులా అంటుకుంటారు. అంత తొందరగా వదిలిపోయే రకాల నెల రోజుల బియ్యం సరుకులు అవన్నీ మిగిలినా చాలే అనుకునే రకాలు మీరు. వాళ్ళు మెడపట్టి బయటకి గెంటినా అక్కడే తిష్ట వేస్తారు. నీ సొమ్మేదో పెడుతున్నట్టు మాట్లాడుతున్నావే. నువ్వు నా ఇల్లు చూడకపోతే చూడకపోయావు గాని అట్ట మాట్లాడితే ఊరుకునేది లేదు. అంతేలే, ఉన్నమాటంటే ఊలుకెక్కువ అంట. నాకెందుకు మీరెక్కడికి పోతే? అంత బుద్ధున దానివి ఎందుకన్నావో? బుద్ధి గడ్డి తినన్నాన్లే. పొద్దున్నే నీ నోట్లో నోరు పెట్టాను చూడు, నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. ముందా పని చెయ్యి.
కాంతమ్మ మూతి తిప్పుకొని ఇంట్లోకెళ్ళిపోయింది. యాదగిరి, సామ్రాజ్యం పిల్లలతో సహా నాగయ్య ఇంటికి వెళ్తారు. సామ్రాజ్యం యాదగిరిని చూసి నాగయ్య, భూలక్ష్మి అయోమయంగా ఉంటారు.
ఎవరయ్యా మీరు?
అదేంటండి బావగారు, పోయినసారి బంధువుల పెళ్లిలో కలిసినప్పుడు ఇంటికి రమ్మని ఆహ్వానించారుగా, మర్చిపోయారా ఏటి? మేము మీ దూరపు చుట్టాలమండి, మీకు సరిగ్గా గుర్తున్నట్టు లేదు.
ఓ అట్టాగా, మర్చిపోయి ఉంటానులేమ్మా, ఏమనుకోకండి.
ఏంటో రాత్రి అనుకోకుండా మీరు కలలోకి వచ్చారు. అయ్యో, అంత పెద్ద మనిషి మర్యాదగా పిలిస్తే పోలేదే అని మా మనసుకి చాలా బాధ అనిపించింది. అందుకే తెల్లారగానే వచ్చేసాం.
అట్టగా, సరే లోపలికి రండి అని వాళ్ళని లోపలికి ఆహ్వానించి మజ్జిగ తీసుకొచ్చి ఇచ్చింది.
ఇదిగో ఏవే, మన బట్టల సంచులు లోపల పెట్టి మా అక్కయ్యకి వంటలో సాయపడిపో. ఈలోగా నేను మా బావగారు బజారుకి పోయి మటన్ తీసుకొస్తాం. ఆ అట్టాగేనయ్యా, రావదినా
అని బలవంతంగా భూలక్ష్మిని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్తుంది.
బావగారు, మనం పోయొద్దని రండి
అని నాగయ్యని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. అలా ఆ ఇంటి మీద పడి తెగ మెక్కుతుంటారు. నెల రోజులు గడిచిపోయాయి. నాగయ్య ఇంట్లో ఉన్న కూరగాయలు, సరుకులు, బియ్యం అన్నీ ఖాళీ అయిపోతుంటాయి.
ఏంటి బావగారు, ఇంటి దగ్గర పనులన్నీ అలాగే వదిలేసి మీరిక్కడే ఉండిపోయారేంటి? పనులదేముందిలే బావా, ఈ రోజు కాకపోతే రేపు చేసుకోవచ్చు. చుట్టాలతో కలిసుండే భాగ్యం, adrustam మళ్ళీ మళ్ళీ దొరుకుతుందా?
అంటే మీరు మీ ఇల్లు వదిలేసొచ్చి నెల రోజులైంది కదా, ఇంట్లో ఎలుకలు పడి సామాన్లన్నీ పాడు చేస్తాయి కదా.
ఆ పాడు చేసేంతగా ఇంట్లో ఏమున్నాయని, కూరకుండా అన్నం కుండ తప్ప.
నాగయ్య భూలక్ష్మి పక్కకెళ్ళి ఇలా మాట్లాడుకుంటున్నారు. వీళ్ళేంటండి ఏదో కరువు ప్రాంతం నుండొచ్చినట్టు అట్టా తినేస్తున్నారు? అయినా చుట్టం చూపుగా వచ్చినోళ్ళు ఎవరైనా 2-3 రోజులుండిపోవాలి. కానీ వీళ్ళేంటి నెల రోజులైనా ఉలుకు పలుకు లేకుండా కదలకుండా కూర్చున్నారు.
వీళ్ళ వాలకం నాకు పూర్తిగా అర్థమైందే. చుట్టాలింటి మీద పడి పబ్బం గడుపుకునే రకాలు. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ తిష్ట వేస్తారు. ఎట్టాగైనా వీళ్ళని మనం ఇంటి నుండి తరిమేయాలి. బావగారు, మేం కాస్త ఊరికి పోయే పని పడింది.
అట్టాగా అట్టాగే ఎళ్ళిరండి.
మరి మా ఇంటికి తాళం వెయ్యాలి కదన్నయ్యా.
తాళమేయటమెందుకొదినా, మీరొచ్చే వరకు మీ ఇంటి మీద జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాంగా.
అనడంతో నాగయ్య భూలక్ష్మికి బుర్ర తిరిగిపోయింది. మళ్ళీ పక్కకెళ్ళి మాట్లాడుకుంటారు. వీళ్ళేంటండి శనిలా దాపురించారు మనకి?
అమ్మో, ఇట్టాగే వదిలేస్తే మన కొంప కొల్లేరైపోతుంది. మనల్ని దివాలా తీయించేస్తారు.
రేపటి నుండి చెప్తాను వీళ్ళ సంగతి అని మరుసటి రోజు బాగా కారం ఉప్పు ఎక్కువేసి వంట చేస్తూ ఉంది. అది గమనిస్తారు యాదగిరి సామ్రాజ్యం.
ఈళ్ళెట్టాగైనా మనల్ని ఇంటి నుండి తరిమేయాలని చూస్తున్నారే. మనం కూడా తెలివితేటలు వాడి ఇక్కడే తిష్టెయ్యాలి. ఆ అట్టగేనయ్యా.
ఆహా, ఓహో, వంట ఎంత రుచిగా ఉంది, ఎంత కమ్మగా ఉందో
అని లొట్టలేసుకుంటూ తింటుంటాడు యాదగిరి.
వదినా, నీ చేతి వంట రుచే వేరనుకో
అని సామ్రాజ్యం కూడా అదే బాట పడుతుంది. వాళ్ల పిల్లలు కూడా వాళ్లలాగే అలవాటైపోతారు. అది చూసి నాగయ్య భూలక్ష్మి బిత్తరపోతారు. మనమేం చేసినా ఎన్నెత్తులేసినా ఈళ్ళు మన ఇల్లు వదిలిపోరని నాకు అర్థమైందయ్యా.
అవునే, అందుకే మనమే ఇల్లు వదిలిపెట్టి పారిపోవటం మంచిది. వాళ్ళు పోయారని తెలిసాకే తిరిగొద్దాం పదా
అని రాత్రికి రాత్రే చెప్పా పెట్టకుండా ఇల్లొదిలి పారిపోయారు. నాగయ్య భూలక్ష్మి మాత్రం ఆ ఇంటి నుండి కదలరు. ఆ ఇంట్లో ఉన్న సరుకులన్నీ అయిపోయే వరకు వంట చేసుకుని తృప్తిగా తింటుంటారు.
ఏవయ్యా, రేపటితో ఈ ఇంట్లో ఉన్న సరుకులు కూడా అయిపోతాయి. ఇప్పుడేం చేద్దాం?
అడుక్కునేవాడికి 66 కొంపలన్నట్టు ఎంతమంది చుట్టాల్ని పెట్టుకొని మనకేం బాధే, ఎవరో ఒకరింటికి పోదాం పదా.
అని మరొకరి ఇంటికి బయలుదేరారు. చాటుగా ఉండి వాళ్లు వెళ్లిపోవటం చూసిన నాగయ్య భూలక్ష్మి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. సామ్రాజ్యం యాదగిరి మరొక బంధువుల ఇంటికి వెళ్తారు. వాళ్ల మనస్తత్వం ఇంతకుముందే ఆ బంధువులకు తెలిసుండడంతో ఆ బంధువులు వీళ్లకంటే తెలివిగా ప్రవర్తిస్తూ యాదగిరి సామ్రాజ్యం చేతే అన్ని పనులు చేయిస్తుంటారు. దాంతో సామ్రాజ్యం యాదగిరికి బుద్ధొచ్చింది. పరుగో పరుగుమని వాళ్ళింటికి పారిపోయారు.
అది ఒక పల్లెటూరు. ఆ ఊళ్ళో గంగవ్వ అనే ఒక ముసలవ్వుంది. ఎవ్వరూ లేని ఒంటరిది. కూలీనాలీ చేసుకుని ఒంటరిగానే జీవనం సాగిస్తూ ఉండేది. గంగవ్వది పెద్ద వయసు కావడంతో పొలం వెళ్ళిన దగ్గర పనిలో కాస్త వెనకపడుతుంది. అయితే అప్పుడు పొలం యజమాని నారాయణ మేస్త్రమ్మతో ఇలా అంటాడు.
ఇదిగో మేస్త్రమ్మా, మూలన కూసునే ముసలోళ్లను కూడా పనికి తీసుకొచ్చి కూలివ్వమంటే నేనెట్టా ఇస్తానో? నాకు నష్టం వస్తుంది కదా. అటా అంటే ఎట్టా నారాయణ, అన్ని రకాల వాళ్ళు ఉంటారు. కొంతమందికి పని చేయడం బాగా చేతనవుతుంది, కొంతమంది ఒక రకంగా చేస్తారు, కొంతమందికి కాస్త తక్కువగా పనొస్తుంది. అందరినీ మనం కలుపుకొని పోవాలి, తప్పదు.
ఆ అవసరం నాకేంటి? డబ్బు నేనెందుకు పోగొట్టుకోవాలి? నీ మామూలు నువ్వు వదులుకుంటావా ఏంటి?
అట్టగే కానివ్వు, ఆ అవ్వ తరపున నువ్వు నాకిచ్చే మామూలు ఇవ్వకు.
అయినా సరే నాకొద్దు.
పాపం గంగవ్వ ఎప్పటి నుండో మన ముఠాలో పనికొస్తుంది. ఇప్పుడు కాదంటే ఎక్కడికి పోతుంది చెప్పు. పాపం ఎవ్వరూ లేని ఒంటరిది, తన రెక్కల కష్టం చేసుకుని బతకాలి. తనకి కూడు పెట్టే దిక్కు కూడా ఎవ్వరూ లేరు. కాస్త దయ చూపించయ్యా.
వాళ్ల మాటలు వింటూ మనసులో బాధపడుతుంది గంగవ్వ.
ఎట్టా అందరినీ జాలిగలుచుకుంటూ పోతే నాకు రూపాయి కూడా మిగలదు. ఎవరెట్టా పోతే నాకేంటి? నాకు డబ్బు ముఖ్యం.
ఏంటి నారాయణ, మరీ అంత జాలి లేకుండా మాట్లాడుతున్నావు?
నేనంతే. రేపటి నుండి ఆ అవ్వని పనికి తీసుకొస్తే ఈ ముఠాయే నాకొద్దు చెప్తున్నా.
అని కోపంగా వెళ్ళిపోయాడు. మరుసటి రోజు పనికి పిలవడానికి అందరి ఇళ్లకు తిరుగుతూ గంగవ్వ ఇంటికి వస్తుంది మేస్త్రి. అప్పుడవ్వతో ఇలా అంటుంది.
ఇదిగో అవ్వా, ఆ నారాయణ ఎంత చెప్పినా నా మాట వినట్లేదు. అతనే కాదు, ఊళ్ళో అందరూ నువ్వుంటేనే వద్దంటున్నారు. నువ్వు వచ్చేటట్టయితే మా ముఠానే పనికి రావద్దంటున్నారు. అందుకే ఈ రోజు నుండి నువ్వు ముఠాలో పనికి రావద్దు. ఇట్టా చెప్తున్నాననేమనుకోకు, నాకు వేరే దారి లేదు. పర్వాలేదులే మేస్త్రమ్మ, నువ్వు మాత్రం ఏం చేస్తావులే
అని కన్నీళ్లు పెట్టుకుంది.
ఇదిగో అవ్వా, నాకొచ్చే కోటా బియ్యం కూడా నీకే ఇస్తాను, వండుకొని తిను. వద్దు తల్లి, నా తిప్పలేవో నేను పడతాన్లే. పెద్ద మనసుతో ఆ మాట అన్నావుగా, అదే 10,000. మరి నువ్వేం తిని బతుకుతావు? దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు తల్లి. ఆ ఈశ్వరుడే నాకేదో ఒక దారి చూపిస్తాడు.
మేస్త్రి వెళ్ళిపోతుంది. పాపం గంగవ్వ ఏ పని లేకుండా కూర్చుని తింటూ ఉండడంతో కొద్ది రోజులకి ఇంట్లో ఉన్న బియ్యం అయిపోతాయి. గంగవ్వ ఆత్మాభిమానం గల మనిషి. తన రెక్కల కష్టంతో సంపాదించుకున్న తిండినే తినాలనుకుంటుంది తప్ప తేరగా వస్తే తిందామనుకునే రకం మాత్రం కాదు. అందుకే ఊళ్ళో ఎవర్నీ కూడా చెయ్యి చాచి అడగదు. ఒకరోజు తన మనస్సులో,
దేవుడా, ఒంట్లో ఓపిక లేదు. వయసు వాళ్లతో పాటు గట్టిగా చాకరీ చేయలేని నాకు కూడా 3 పూటల ఆకలి ఎలా తీర్చుకోగలననిచ్చావయ్యా
అని బాధపడుతూ ఉంటుంది. ఒకరోజు వీధిలో నడుచుకుంటూ వెళ్తున్న గంగవ్వ దృష్టిని ఆకర్షించింది ఆ ఊళ్ళోని గజపతి హోటల్. వెంటనే గంగవ్వ,
గజపతి, ఏదైనా పనుంటే ఇస్తావా?
ఈ వయసులో నువ్వేం పని చేస్తావే అవ్వా?
తిన్న ప్లేట్లు కడిగే పనైనా చేస్తానయ్యా. ఏదో 4 రూపాయలొస్తే కడుపులోకి ఒక ముద్ద పడుతుంది. ఆకలితో పేగులు మేలిపెడుతున్నాయి.
చాన్నాళ్ళు బతికావు కదా, చాలదా? ఇంకా బతకాలని ఆశ పుడుతుందా?
అని వెటకరంగా మాట్లాడతాడు గజపతి.
బతుకు మీద ఆశ నాకు లేదయ్యా. అట్టగని నాకుగా నేను చచ్చిపోలేనుగా. ఆ దేవుడెప్పుడు తీసుకుపోతాడా అని నేను కూడా కాటికి ఎదురు చూస్తున్నాను.
నీకు పనిచ్చి నేనెక్కడ మొత్తుకొని చచ్చేది? పని లేదేం లేదు, ఎళ్ళెళ్ళు.
గంగవ్వ పక్కనే ఉన్న రామయ్య హోటల్కి కూడా వెళ్ళింది. గంగవ్వ రావడం చూసిన రామయ్య బయట నుండే
పోపో, ఇక్కడే పని లేదు పో
అని కసురుకున్నాడు. పాపం గంగవ్వ విచారంగా వెళ్తూ ఆలోచిస్తూ ఉంది. అప్పుడు ఆమెకి ఒక ఆలోచనొచ్చింది.
కోటా బియ్యంతో దోశలు చేసి ఈ ఊళ్ళో తిరిగి అమ్ముతాను
అని మేస్త్రీ దగ్గరికెళ్ళి,
అమ్మాయి, కోటా బియ్యం ఇస్తావా? ఊరికే వద్దు, నాకు డబ్బు రాగానే నీకు ఖరీదు కట్టిస్తాను. అట్టగే తీసుకుపోవ్వా. అలాగే ఒక 100 రూపాయలుంటే ఇవ్వు బదులుకి.
మేస్త్రి కోటా బియ్యం 100 రూపాయలు గంగవ్వకిచ్చింది. గంగవ్వ 100 రూపాయలతో కావలసిన సరుకులు కొనుక్కొనొచ్చి దోశలు చట్నీ తయారు చేసి వాటినమ్మటం మొదలెడుతుంది.
దోశలమ్మా దోశలు, రుచికరమైన దోశలు, ఒక్కో దోశ ఒక్కో రూపాయి మాత్రమే
అని అమ్ముతూ ఉంది. ఒకతను గంగవ్వ దగ్గర దోశ తిని
గంగవ్వ దగ్గర దోశ ధర తక్కువ, పైగా రుచిగా ఉన్నాయి
అని అందరికీ చెప్తాడు. ఊళ్ళో వాళ్లంతా కొనుక్కొని తింటుంటారు.
గంగవ్వ, నీ దోశలు చాలా రుచిగా ఉన్నాయి
అని లొట్టలేసుకుంటూ తింటారు. రోజురోజుకి గంగవ్వ వ్యాపారం పెరిగిపోతుంది. ఊళ్ళో అందరూ రామయ్య గజపతి హోటల్కి వెళ్లటం కూడా మానేస్తారు. గంగవ్వ దగ్గరే కొంటుంటారు. రామయ్య గజపతి బేరం లేక ఈగలు తోలుకుంటారు. రెండు చేతుల డబ్బు సంపాదిస్తుంది గంగవ్వ. ఆమె మొహంలో ఆనందం వెల్లివిరుస్తుంది.
ఈ ముసలి దానికి ఏ దిక్కు లేదు, పిల్ల పీచు ఏదీ లేదు. ఎంత కమ్మినా గిట్టుబాటు అవుతుంది.
కాని మన పరిస్థితి అలాగాదాయే. భార్యా పిల్లలు అందరూ ఉన్నారు. వాళ్ళని పోషించుకోవాలంటే ఆవిడలాగా తక్కువ రేటు పెడితే మనకి కుదరదు
అని ఇద్దరూ గంగవ్వ దగ్గరికి వెళ్తారు.
ఇదిగో గంగవ్వ, నువ్వు ఈ వ్యాపారం మానుకోవాలి.
ఏం బాబు, ఎందుకు మానేయాలి?
నీ వల్ల మా వ్యాపారం పూర్తిగా నష్టపోయింది. ఊళ్ళో ఎవ్వరూ మా దగ్గర కొనడానికి రావట్లేదు.
అది నా సమస్య కాదుగా. ఎవరి వ్యాపారం వాళ్ళదే, ఎవరి ఆకలి వాళ్ళదే. నా ఆకలి మీరు పట్టించుకోనప్పుడు మీ ఆకలి నేనెందుకు పట్టించుకోవాలి?
అది మా తప్పే. ఇప్పుడు మా ఇద్దరిలో ఎవరో ఒకరం పనిస్తాం. నీ వ్యాపారం మానేయ్.
ఇప్పుడెలా కుదురుతుంది బాబు? ఆ తెలివి మీకు ముందే ఉంటుంటే బావుండేది. అప్పుడు అసలు నాకు ఈ ఆలోచనే వచ్చేది కాదుగా.
నువ్వు తక్కువ రేటుకు అమ్మటం వల్లే ఊళ్ళో ఎవ్వరూ మా దగ్గరికి రావట్లేదు. నువ్వు కూడా మాలాగే ఎక్కువ రేటుకమ్ము.
అది నా ఇష్టం. మీరెవరు చెప్పడానికి? నేను మీ నోట్లో మట్టి కొట్టడానికో, డబ్బు సంపాదించి వెనకేసుకొని మేడలు మిద్దెలు కట్టడానికో వ్యాపారం చేయట్లేదు. ఒక పూట పొట్టకూటి కోసం కష్టపడుతున్నాను. అయినా మీరు రేటు ఎక్కువ పెట్టి అమ్ముతున్నారు. అది అన్యాయం కాదా బాబు? లాభాలు చూసుకోవటంలో తప్పులేదు గాని జనాన్ని దోచుకోకూడదుగా. నా అలాగే తక్కువ రేటుకి అమ్మండి, మీ దగ్గర కూడా కొనుక్కుంటారు.
అని గుణపాఠం చెప్తుంది. గంగవ్వ వాళ్ల మాట వినకపోయేసరికి దిగులుగా వెళ్ళిపోతారు రామయ్య, గజపతి. అలా గంగవ్వ ఎవరి మీద ఆధారపడకుండా, తన ఆత్మాభిమానాన్ని చంపుకోకుండా తెలివితేటలతో తనకి తానే జీవనోపాధి సృష్టించుకుంటుంది. అది చూసిన ఊరి వాళ్ళు ఆశ్చర్యపోతారు.
అవ్వ పని అడిగినప్పుడు ఇచ్చుంటే మనకి ఈ పరిస్థితి వచ్చుండేది కాదు గజపతి.
అవును రామయ్య, పనివ్వకపోగా హేళన చేసి మాట్లాడినందుకు మనకి బాగా బుద్ధి చెప్పింది.
అని వాళ్ళని వాళ్లే తిట్టుకుంటారు.